telangana లో జరిగే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మల జాతర. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. పూర్తిగా గిరిజన సాంప్రదాయంలో జరిగే ఈ జాతరకు తెలంగాణ నుండే కాకుండా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రాల నుంచి సుమారు కోటికి పైగా భక్తజనం వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. సుమారు తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతరను చందా వంశీయులు నిర్వహిస్తారు. ఈ జాతరను మొదట బయ్యక్కపేటలో జరిపేవారు. ఇది మేడారానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చరిత్ర చూస్తే బయ్యక్కపేట సమ్మక్క పుట్టిన గ్రామంగా చెప్తారు. బయ్యక్కపేట గ్రామంలోని మేడరాజుకు పెద్ద భార్య చందబోయిరాలు, చిన్న భార్య కనకంబోయిరాలు. వీరికి సంతానం లేకపోవడంతో పెద్ద భార్య ఆదిశక్తిని, చిన్న భార్య నాగదేవతను పూజించారు. ఓ రోజున చందబోయిరాలు దుంపల కోసం కొంతమంది మహిళలతో కలిసి అడవికి వెళ్ళింది. మాఘశుద్ధ పౌర్ణమి రోజు అడవిలో గిరిజనులు ఆహారంగా తీసుకునే ఎల్లేరుగడ్డను తవ్వుతుండగా గుణపానికి ఏదో తగిలింది. పూర్తిగా తవ్వి బయటకు తీసి చూడగా పెట్టెలో ఓ పసిబిడ్డ కనిపించింది. ఆదిశక్తి ప్రసాదించిన సంతానంగా భావించి కన్నుల పండుగ్గా మేళతాళాలతో ఇంటికి తీసుకెళ్లారు. ఆ తర్వాత సమ్మక్కగా నామకరణం చేసి పెంచుకున్నారు. చిన్న వయసులోనే సమ్మక్క ప్రతిభను, తెలివితేటలను, యుద్ధ రీతులను చూసిన గిరిజనులు ఆశ్చర్యానికి గురయ్యేవారు. సమ్మక్కకు యుక్త వయసు రాగానే పూనుగొండ్లకు చెందిన పగిడిద్దరాజుకు ఇచ్చి వివాహం జరిపించారు. దీంతో సమ్మక్క పుట్టినిల్లు బయ్యక్కపేట, మెట్టినిల్లు పూనుగొండ్లగా నిలిచింది. బయ్యక్కపేట గ్రామం ఇప్పుడు జాతర జరిగే మేడారానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై మూడు వరకు సమ్మక్క సారలమ్మల జాతరను బయ్యక్కపేటలోనే చందా వంశస్థులు నిర్వహించేవారు. గ్రామంలో సమ్మక్కకు గుడితో పాటు గద్దె కూడా నిర్మించి జంతువును బలియిస్తూ మొదటగా ఏడాదికోసారి జాతర నిర్వహించేవారు. జాతర విశిష్టత తెలియటంతో భక్తుల సంఖ్య వేల నుంచి లక్షల్లోకి చేరడం మొదలైంది. దీంతో బయ్యక్కపేట గ్రామంలో భక్తులకు సౌకర్యాలు కల్పించడం కష్టతరంగా మారింది. జాతరకు వస్తున్న భక్తులకు నీటి సౌకర్యం, వసతి సౌకర్యాలు కల్పించడం చందా వంశస్థులకు సవాల్గా మారింది. వీటితో పాటు జాతర ముగిసిన తర్వాత బయ్యక్కపేట గ్రామంలో విపరీతంగా అంటువ్యాధులు ప్రబలి ప్రాణనష్టం కూడా జరిగేది. ఈ సమస్యలను అధిగమించేందుకు చందా వంశస్థులు జాతరను జంపన్నవాగు సమీపంలోని మేడారం గ్రామానికి తరలించాలని నిర్ణయించారు.
మేడారం గ్రామానికి సమీపంలో చిలకల గుట్ట ఉండటం, నీటి సౌకర్యం పుష్కలంగా ఉండటంతో అక్కడకు జాతరను తరలించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి ఆరున శ్రీముఖ నామ సంవత్సరంలో బయ్యక్కపేట నుంచి మేడారానికి జాతరను తరలించారు. జాతర సమయంలో బయ్యక్కపేట గ్రామంలో ప్రజలందరూ మంచాలపై కాకుండా నేలపై పడుకొని అమ్మవార్లకు గౌరవం అందిస్తారు. ఈ ఆలయం గురించి అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. అందుకే ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి వారం స్థానికులు ఇక్కడికి వచ్చి అమ్మవారికి జంతు బలిని ఇస్తుంటారు. వచ్చే వారి కోసం వాష్రూమ్లను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఈ స్థలాన్ని సందర్శించండి, లేదంటే ఈ వీడియోలో అమ్మవార్లకు దండం పెట్టుకోవాలని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవటం మాత్రం మర్చిపోకండి.